మనం ఎప్పుడూ కూడా హెల్దీగా ఉండాలి అంటే, అంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ అన్నది మనకి మన బాడీలో అన్నది ఎప్పుడూ ఉండాలి. ఈ ఇమ్యూనిటీ పవర్ ఉండాలి అంటే మనకి, అంటే ఇమ్యూనిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తి. రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండాలంటే ఇది సి విటమిన్ అన్నది మన బాడీకి అనేది చాలా అవసరం. ఈ సి విటమిన్ అనేది సిట్రిక్ ఫుడ్స్ అంటే పులుపు పులుపు జాతికి సంబంధించింది. నిమ్మ, నారింజ, ఆరెంజి, బత్తాయి ఇటువంటి వాటిల్లో ఎక్కువగా దొరుకుతుంది. మిగతా వాటిల్లో కొంచెం కొంచెం దొరికినా వీటిల్లో ఎక్కువ దొరుకుతుంది. అందులో ముఖ్యమైనది ఏంటంటే నిమ్మకాయ. మనం ప్రతిరోజు కూడా ఒక నిమ్మకాయని ఏదో విధంగా తీసుకోగలిగితే అది అందులో ఉన్న విటమిన్ సి విటమిన్ అంటే సి విటమిన్ అనేది వాటర్ సాల్యుబుల్ విటమిన్, అంటే వాటర్లో కలిసిపోతుంటుంది. మనకి ఎంత అవసరమైతే అంతే తీసుకుంటుంది, మిగతాదేమో బాడీ నుంచి బయటికి పంపించేస్తుంటుంది. కనీసం రోజుకి ఒకటి లేదా రెండు, రెండు కంపల్సరీ, రెండు తీసుకుంటే వెల్ అండ్ గుడ్. లేదు ఒకటే కుదురుతుందంటే ఒకటే తీసుకోవచ్చు. ఏదో విధంగా మనం ప్రతిరోజు తీసుకోవాలి. అంటే చాలామంది నిమ్మకాయ తింటే, నిమ్మకాయ తాగడం వల్ల గ్యాస్ వస్తుందనో కడుపులో మంట జరుగుద్దనో చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు నిమ్మకాయని తీసుకుని మన చేతి మీద పిండుకున్నాం అనుకోండి, ఏ నొప్పి ఉండదు, ఏ బాధ ఉండదు. అదే ఏ చిన్న కత్తిఘాటు కానీ కాలిన దాని మీద కానీ పిండుకుంటే మనకి మంట అన్నది వస్తుంటుంది. అంటే నిమ్మకాయలో అయితే మండే తత్వం లేదు, ఇక్కడ మనకి దెబ్బ వల్ల మండుతుంది. అలాగే మన పొట్టలో కూడా గ్యాస్ ప్రాబ్లం అన్నది ఉంటే దానివల్ల మండుద్ది తప్ప నిమ్మకాయ వల్ల కాదు. అందుకని మనం నిమ్మకాయ తీసుకునే పాటు పొద్దున్నే ప్రతిరోజు కూడా తేనెలో కలుపుకుని తాగితే ఈ ప్రాబ్లం అన్నది ఉండదు. అలాగే మజ్జిగలో నిమ్మకాయ పిండుకుని ఉప్పు వేసుకుని తాగడం వల్ల కూడా మనకి మంట, గ్యాస్ అన్నది ఉండదు. అలాగే లీఫ్ టీలు, అలాగే లెమన్ టీ ఇలాంటివన్నీ కూడా మనం తాగడం వల్ల మనకి ఎప్పుడూ కూడా సి విటమిన్ అన్నది మన బాడీలో ప్రతిరోజు ఏ రోజు ఆ రోజే అవసరం అవుతుంది తప్ప మన బాడీ సి విటమిన్ అనేది దాచుకోదు. కాబట్టి మనం ప్రతిరోజు ఒక నిమ్మకాయ, రెండు నిమ్మకాయలు తీసుకోవడం వల్ల మన హెల్త్ని మనమే కాపాడుకోగలుగుతాం. ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.